ఇళ్ల మధ్యలో పెట్రోల్ బంకు ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వం నుంచి అన్ని రకాల అనుమతులు తీసుకోవడంతో పాటు తీర్మానంతో పాటు ప్రజాభిప్రాయ సేకరణ జరపాలి. అయితే అలాంటి మాకు వేమి పట్టవంటూ కొందరు వ్యక్తులు పెట్రోల్ బంకు నిర్మాణ పనులు చేస్తున్నారు. దీంతో స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. అధికారులు మాత్రం ఒకసారి అనుమతులు లేవంటారు, మరోసారి అనుమతులు ఉన్నాయంటారు. ఈ మతలబేంటో తెలియక స్థానిక ప్రజలు ఆందోళనకు దిగుతున్నారు.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలో జన నివాసాల మధ్య అనుమతులు లేకుండా పెట్రోల్ బంకు నిర్మాణం చేయడాన్ని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. గతంలో ఇదే చోట ధాన్యపు మిల్లు నడిపేవారు. మిల్లు యజమానులు వేరే వారికి విక్రయించడంతో ఈ ప్రాంతంలో పెట్రోల్ బంకు ఏర్పాటు చేసేందుకు నిర్వాహకులు సన్నాహాలు ప్రారంభించారు. గోతులు త్రవ్వి ట్యాంకులు సిద్ధం చేశారు. పెట్రోల్ బంక్ నిర్మాణానికి స్థానిక గ్రామ పంచాయతీ, కేంద్రం పెట్రోలియం శాఖ, జిల్లా కలెక్టర్ తదితర ఉన్నతాధికారుల అనుమతులు తప్పనిసరిగా ఉండాలి. గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుని నిర్ణయాలు తీసుకోవాల్సింది ఉండగా ఇవేమీ తీసుకోకుండా పెట్రోల్ బంక్ నిర్మాణం చేయడం ఎంతవరకు సమంజసం అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం సంభవిస్తే జనావాస ప్రాంతాలకు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉన్నట్లు చుట్టుపక్కల కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు కోరుతున్నారు.